శ్రీ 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 లక్ష్మీనారాయణస్వామి దేవాలయం భక్తుల తాకడితో కిటకిటలాడింది. శ్రావణమాసం రెండవ శనివారాన్ని పురస్కరించుకుని రాష్ట్ర భక్తులు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద ఎత్తున శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు. వేకుజాము నుండి ఆలయ ప్రాంగణం గోవింద నామస్మరణతో మారుమోగింది. మహిళలు ప్రత్యేక పూజలు, కుంకుమార్చనలు నిర్వహించారు. ఆలయ సహవ్యవస్థాపకులు తలారితేజ ఆధ్వర్యంలో దేవాలయ కమిటీ భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శీఘ్ర దర్శనం, ప్రసాద వితరణ కౌంటర్లు ఏర్పాటు చేశారు. అర్చకులు కేశవస్వామి మాట్లాడుతూ శ్రావణమాసంలో శ్రీ లక్ష్మీనారాయణులను పూజిస్తే సర్వపాపాలు తొలగి సుఖసంతోషాలు కలుగుతాయన్నారు. ఈ మాసంలో ఉపవాసాలు, వ్రతాలు ఆచరించడం శుభప్రదమని ఆయన తెలిపారు. ఈ కార్య
జై శ్రీ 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 లక్ష్మీనారాయణ రాతి దేవ ఇచ్చేసినటువంటి భజన బృందమైనటువంటి కళ్యాణం కనేకల్ కనేకల్ మండలమైన గరడ చేరు వచ్చినటువంటి గ్రామం నుంచి వచ్చినటువంటి మొత్తము భజన బృందం అందరికీ నమస్కారాలు తెలుపుతున్నాము. మీరందరూ వచ్చేసి గుళ్ళో మీరందరూ పార్టిసిపేట్ చేసి అందరూ పాటలు పాడి అన్నీ చేయాల్సిందే కోరుచున్నాము. ఈ మధ్య కాలంలో మా తలారి పరిశ్రమైన మా డాడీ కీర్తిశేషులైనారు. మీరందరూ వచ్చిన దానికి సంతోషము. ఈ శ్రావణ మాసం రెండో శనివారం అయినటువంటి ఈ భజన బృందములంతా పద్దన ఎర్రగుంట్ల భజన బృందం సంగమాలు వచ్చి వాళ్ళు భజన చేసి వెళ్ళారు. ఇప్పుడు మీరు కనేకల్ నుంచి గనేక గరడచేరు వారు గ్రామం నుంచి వచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. లక్ష్మీనారాయణ ఆశీస్సులు మన అందరికీ ఉండాలని కోరుకుంటూ మనము అన్నదానం భోంచేసుకొని తర్వాత భజన స్టార్ట్ చేస్తున్నా కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
కనకల్ మండలం. మేము ఇప్పుడే కాదు, ఇంకా ఇంతకు ముందు కూడా చాలాసార్లు వచ్చినాం వీటికి భజనకి. మరి ఇప్పుడు కూడా ఇంకా ఇంతకు ముందు కూడా తిరగా మళ్ళీ మళ్ళీ కూడా వస్తాం వీటికి. ఆయన ఆయన ఆశీస్సులతో మనం ఎంతో ఆనందంగా ఉండి ఇంతవరకు వచ్చినాము. మళ్ళీ మళ్ళీ వస్తామని కోరుతున్నాము.